హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఆర్ఎస్ఎస్ జనరల్గా మాకు ప్రభుత్వంతో ఎలాంటి సంబంధం లేదు, మేము ప్రభుత్వం విషయంలో ఎలాంటి you know జోక్యం చేసుకోము, ప్రభుత్వానికి ఎలాంటి సలహాలు ఇవ్వమని చెప్తూనే ఈరోజు కర్ణాటకలో ఒక three day you know three days summit జరుగుతూ ఉంది, యాన్యువల్ సమ్మిట్ ఆర్ఎస్ఎస్కి సంబంధించి అఖిల భారతీయ ప్రతినిధి సభ. సో ఆ అఖిల భారతీయ ప్రతినిధి సభలో ఒక రెండు అంశాల మీద ఆర్ఎస్ఎస్ చాలా ప్రధానంగా మాట్లాడే ప్రయత్నం చేసింది. అందులో ఆర్ఎస్ఎస్ జాయింట్ జనరల్ సెక్రటరీ వచ్చేసి ముకుందా సిఆర్ అనే వ్యక్తి బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. అందులో చా చాలా ప్రస్ఫుటంగా మాట్లాడిన రెండు అంశాలు ఏంటంటే, దేశాన్ని ఈ మధ్యకాలంలో కుదిపేస్తున్న సమస్యలు ఒకటి three language formula and second is delimitation exercise గురించి ఆర్ఎస్ఎస్ మాట్లాడే ప్రయత్నం చేసింది. అసలు నాకు అర్థం కాని అంశం ఏంటంటే, Delimitation ఎక్సర్సైజ్ కానీ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా కానీ అది డిసైడ్ చేయాల్సింది చట్టసభలు, ప్రభుత్వాలు. కానీ ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏంటి? ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం కాదు, ప్రభుత్వాన్ని నడపట్లేదు, ప్రజాప్రతినిధులు అంతకంటే కాదు. కానీ వీళ్ళు దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనకాల మతలబ్ ఏంటి? ఖచ్చితంగా వీళ్ళ కనుసన్నల్లో బీజేపీ నడుస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి తీవ్రమైన వ్యతిరేకత ఏదైతే ఉందో, లేకపోతే తీవ్రమైన ఆర్ఎస్ఎస్ మీద జరుగుతున్నటువంటి you know దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని కొంచెం దిద్దుబాటు చర్యల్లో ప్రయత్నంలో భాగంగా ముకుంద సిఆర్ గారు మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే ఆర్ఎస్ఎస్ బిలీవ్స్ ఇన్ మాతృభాష అండ్ కెరియర్ లాంగ్వేజ్ అని చెప్పే ప్రయత్నం చేశారు. సో మాతృభాష అంటే జనరల్గా ఒక పిల్లవాడి యొక్క education should start from the mother you know mother tongue అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ పెరిగి పెద్ద అయిన క్రమంలో ఖచ్చితంగా కెరియర్ లాంగ్వేజ్ నేర్చుకోవడంలో తప్పు లేదని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఆర్ఎస్ఎస్ యాజ్ ఏ ఎంటిటీగా ఎప్పుడు ఎక్కడ కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా లేకపోతే పలానా లాంగ్వేజ్ని ఇంపోజ్ చేయాలనేది ఎక్కడ ఆర్ఎస్ఎస్ చెప్పదు, అది మా విధానం కాదు అని చెప్పే ప్రయత్నం చేశారు. R S S right from the beginning mother లాంగ్వేజ్కి, నేటివ్ కల్చర్కి ప్రయారిటీ ఇస్తుంది. నేటివ్ నేటివ్ కల్చర్ని కాపాడాలంటే నేటివ్ లాంగ్వేజ్లోనే విద్య ఉండాలని చెప్పే ప్రయత్నం చేస్తుంది. తర్వాత పిల్లోళ్ళు పెద్ద అయిన తర్వాత కెరియర్ లాంగ్వేజ్ నేర్చుకోవడంలో తప్పు లేదని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆర్ఎస్ఎస్కి త్రీ లాంగ్వేజ్ ఫార్ములాకి ఎలాంటి సంబంధం లేదు, మేము అసలు ఈ లాంగ్వేజ్ ఫార్ములా విషయంలో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది ఏదైనా డిసైడ్ చేయాల్సి ఉంటే చట్టసభలు డిసైడ్ చేయాలి, ప్రతిదీ ఆర్ఎస్ఎస్ మీదకి ఇలా తీసుకురావడం అనేది ఇది పొలిటికల్లీ మోటివేట్ మోటివేటెడ్ తప్ప మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఇంకొక అంశం ఇతను మాట్లాడింది ఏంటంటే త్రీ లాంగ్వేజ్ ఫార్ములా కంటే కూడా R S S always promotes in multilingual system, but education అనేది మదర్ టంగ్లో ఉండాలా, కెరియర్ లాంగ్వేజ్ ఉండాలి. కానీ ఆర్ఎస్ఎస్ ఆల్వేస్ భారతదేశంలో ఉన్న అన్ని భాషల్ని ప్రొటెక్ట్ చేయాలి, అన్ని భాషల్ని ముందుకు తీసుకెళ్లాలని మల్టీ లాంగ్వేజ్ మల్టీలింగ్వల్ అంశాన్ని ప్రొటె ప్రమోట్ చేస్తాం. బట్ ఎడ్యుకేషన్ అనేది మదర్ టంగ్లో ఉండాలి అనేది మాత్రం R S S core you know objective అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఇప్పుడు you know parliament తీసుకొచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, అందులో ఉన్నటువంటి త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మంకుపట్టుతో కూర్చున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంప్లిమెంట్ చేయమన్నట్టు కూర్చున్నటువంటి తెల you know Tamil Nadu ప్రభుత్వం, ఈ రెండు రాష్ట్రాల మధ్య జరుగుతున్నటువంటి ఒకమైన you know ఈ పాలసీ పరమైన యుద్ధ వాతావరణం ఒకటి.
తర్వాత వేరే సదరన్ రాష్ట్రాలు కూడా హిందీ లాంగ్వేజ్ని త్రీ లాంగ్వేజ్ ఫారంలో you know incorporate చేసిన అంశం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి మాకు కూడా you know ఇష్టం లేదు అనేసి కర్ణాటక అవనివ్వండి, telangana అవనివ్వండి, కేరళ లాంటి రాష్ట్రాలు చెప్తున్నాయి. అఫ్కోర్స్ andhrapradesh దీని మీద ఆల్ టుగెదర్ సౌత్ india మొత్తం ఒక ఒక స్టాన్స్లో ఉంటే andhrapradesh వేరే you know stance తీసుకొని గేమ్ ఆడే ప్రయత్నం చేస్తూ ఉంది. బట్ ఇదంతా చర్చ జరుగుతున్న క్రమంలో ఆర్ఎస్ఎస్ నుంచి ఇలాంటి ఒక దిద్దుబాటు చర్య నుండి, లేకపోతే ఆర్ఎస్ఎస్ నాకే సంబంధం లేదనేసి పక్కకు తప్పుకునే అంశం అవ్వనివ్వండి, లేకపోతే బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ కను ఆర్ఎస్ఎస్ కనుసన్నలో నడుస్తుందని అపవాదు తీసుకురావడం ఎందుకు అనుకున్నారేంటో కానీ ఈ అఖిల భారతీయ ప్రతినిధి సభ జరుగుతున్న you know జరుగుతున్న అక్కడి నుంచి ప్రెస్తో మాట్లాడి ముకుందరావు గారు కొంత క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. బట్ మదర్ టంగ్తో పాటు ఎడ్యుకేషన్ అండ్ ఎడ్యుకేషన్ తర్వాత కెరియర్ లాంగ్వేజ్ నేర్చుకోవడంలో తప్పులేదనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పారు. ఆర్ ఆర్ ఆర్ఎస్ఎస్ అనేది చాలా ప్రస్ఫుటంగా మదర్ టంగ్లోనే ఎడ్యుకేషన్ ఉండాలని చెప్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మదర్ టంగ్లో ఎడ్యుకేషన్ ఉండటం వల్ల కల్చర్ని ప్రొటెక్ట్ చేసేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ మదర్ టంగ్లో ఎడ్యుకేషన్ ఉండటం వల్ల చైల్డ్ ఈజీగా ఎడ్యుకేషన్ అడాప్ట్ చేసుకుంటాడని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత Delimitation ఎక్సర్సైజ్ అంశానికి వచ్చేసరికి భారతదేశంలో Delimitation జరిగిన తర్వాత ఎన్ని సీట్లు ఉండాలా, ఎన్ని ఏ రాష్ట్రానికి ఎన్ని సీట్లు ఉండాలనేసి ఆర్ఎస్ఎస్ డిసైడ్ చేసి నేను పార్లమెంట్ ఆల్రెడీ బీజేపీకి చెప్పడం వల్ల బీజేపీ ఆ రకంగా Delimitation ఎక్సర్సైజ్ ముందుకు తీసుకెళ్తుందని ఒక అపోహ జరుగుతుంది. ఇది కూడా ముమ్మాటికి కరెక్ట్ కాదు. అసలు Delimitation ఎక్సర్సైజ్కి మాకు ఎలాంటి సంబంధం లేదు. అండ్ Delimitation అంశం ఏదన్నా ఉందంటే దాన్ని డిసైడ్ చేయాల్సింది పార్లమెంటు, మేము కాదని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఈ అంశం మీద Tamil Nadu, other southern Indian states, Punjab లాంటి రాష్ట్రాలు ఎలాంటి అప్రహెన్షన్ రేజ్ చేసినా దాన్ని సరిదిద్దాల్సింది, దాన్ని రైట్ వేలో రైట్ డైరెక్షన్లో తీసుకెళ్లాల్సింది మాత్రం కేంద్ర ప్రభుత్వం, పార్లమెంట్ అండ్ కేంద్ర హోంశాఖ మంత్రి అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ కేంద్ర హోంమంత్రి కూడా Delimitation ఎక్సర్సైజ్ని ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ మేనర్లో ముందుకు తీసుకెళ్లేదానికి ఆల్రెడీ ఒక చూచాయిగా ఒక you know indication ఇచ్చారని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఈ Delimitation ఎక్సర్సైజ్ తర్వాత కూడా ఈ Delimitation ఎక్సర్సైజ్ అంశంలో కూడా ఆర్ఎస్ఎస్ని ముందుకు లాగడం అగైన్ ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ అని చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా ఆర్ఎస్ఎస్కి బీజేపీకి ఎలాంటి లేనాదేనా లేదనుకుందాం టైం బీయింగ్. లేనప్పుడు ఇలాంటి దేశంలో ఇలాంటి చర్చ జరుగుతున్న క్రమంలో Delimitation ఎక్సర్సైజ్ గురించి, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి, లేకపోతే హిందీ ఇంపోజిషన్ గురించి దేశవ్యాప్తంగా మరి ముఖ్యంగా సౌత్ సౌత్ వర్సెస్ నార్త్ రాష్ట్రాల మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధం ఏదైతే ఉందో ఈ క్రమంలో ఈ నెలాఖరికి నాగపూర్ వెళ్తున్నటువంటి ఒక బి ఒక బిల్డింగ్కి ఇనాగ్రేషన్ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి నాగ్పూర్ వెళ్తున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి ఆర్ఎస్ఎస్ పెద్దలతో మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఆర్ఎస్ఎస్కి ప్రభుత్వానికి ఏది ఇచ్చిపుచ్చుకునే ధోరణి లేదు అసలు. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో బీజేపీ ప్రభుత్వం నడవట్లేదు. అలాంటప్పుడు నరేంద్ర మోదీ గారు ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి ఆర్ఎస్ఎస్ పెద్దలతో చర్చలు జరపాల్సిన అవసరం ఏమైనా ఉందా? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ఇచ్చిన గైడ్ లైన్స్, ప్రిన్సిపల్స్ ప్రకారమే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నడుస్తుంది. ఆర్ఎస్ఎస్కి అగెనెస్ట్గా ఆర్ఎస్ఎస్ ఇచ్చిన గీత దాటి, ఆర్ఎస్ఎస్ గీతిన గీసిన లక్ష్మణ రేఖ దాటి బీజేపీ పనిచేయదు అనేదానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి అయితే లేదు. తర్వాత Delimitation ఎక్సర్సైజ్ గురించి మాట్లాడుతా చట్టసభల you know తర్వాత త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి మాట్లాడతా, ఇవి చట్టసభల్లో you know తేల్చాల్సిన అంశాలని చెప్పారు. మరి చట్టసభల్లో తేల్చాల్సిన అంశాలు అయితే అఖిల భారతీయ ప్రతినిధి సభ నుంచి మీరెందుకు మాట్లాడుతున్నారు? అసలు ఆర్ఎస్ఎస్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఆర్ఎస్ఎస్ చట్టాలు చేయదు. ఆర్ఎస్ఎస్ చట్టసభల్లో you know చట్టసభల్లో ఏం చెయ్యాలో చెప్పాల్సిన అవసరం కూడా ఆర్ఎస్ఎస్ లేదు. అలాంటప్పుడు అఖిల భారతీయ ప్రతినిధి సభ గురించి మీ ఏదో ఆర్ఎస్ఎస్ యాక్టివిటీస్ గురించి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడకుండా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి, తర్వాత ఇంకో అంశం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు, నార్త్ సౌత్ డివిజన్ గురించి. సో నార్త్ సౌత్ డివిజన్ గురించి కూడా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ఈ నార్త్ సౌత్ డివిజన్ తీసుకురావడం వల్ల దేశం చాలా పెద్ద మొత్తంలో you know అడ్వర్సల్గా అడ్వర్సర్ అడ్వర్సర్గా you know effect అయ్యేదానికి ఆస్కారం ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఈ డిఫరెన్స్ తీసుకొచ్చేదానికి కారణం ఈ బీజేపీ you know పాలసీసే కదా, ఈ బీజేపీకి వెనక నుండి నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ పాలసీసే కదా. ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం త్రీ లాంగ్వేజ్ ఫార్ములా మేము ఇంప్లిమెంట్ చేయమన్నారు. మరి ఇంప్లిమెంట్ చేయనప్పుడు సమగ్ర శిక్ష అభియాన్ కింద రావాల్సినటువంటి రెండు వేల ఒక వంద యాభై కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వకుండా ఎందుకు ఆపుతుంది కేంద్ర ప్రభుత్వం? అది వెపనైజేషన్ ఆఫ్ పాలసీలో పార్ట్ కాదా? Delimitation ఎక్సర్సైజ్ గురించి సౌత్ రాష్ట్రాలు ఇబ్బంది పడుతున్నాయని సౌత్ రాష్ట్రాలన్నీ ఒక తాటిపైకి వస్తున్నాయి. రేపు మార్చి ఇరవై రెండో తారీఖును తమిళనాడులో ఈ సౌ Delimitation ఎక్సర్సైజ్ వల్ల ఎఫెక్ట్ అయ్యే రాష్ట్రాలన్నీ మీట్ అవబోతున్నాయి, జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేయబోతున్నాయి. ఇంత you know ఇంత పెద్ద మొత్తంలో ఒక పక్క నుంచి ఇబ్బ you know నష్టపోయే రాష్ట్రాలు ముందుకు వస్తున్న క్రమంలో ఆ నష్ట నివారణ చర్యలు కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు? చేయకపోగా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ you know అఖిల భారతీయ ప్రతినిధి సభ గురించి మాట్లాడుకోకుండా Delimitation ఎక్సర్సైజ్ గురించి, నార్త్ సౌత్ డివిజన్ గురించి, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి, అసలు ప్రభుత్వం చేయాల్సిన పనులన్నిటి గురించి ఆర్ఎస్ఎస్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అనేది ప్రైమ్ కన్సర్న్ ఇక్కడ. సో ఇది క్లియర్, బీజేపీ ఏం చేయాలన్నా ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్ళిన డైరెక్షన్స్ ప్రకారమే పనిచేస్తున్న దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు స్వచ్ఛంద స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి. ఆ దేశంలో ఉన్నటువంటి అలాంటి స్వచ్ఛంద సంస్థలన్నీ Delimitation ఎక్సర్సైజ్ గురించో, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించో, నార్త్ సౌత్ డివిజన్ గురించి ఏ సంస్థ మాట్లాడదు. కానీ ఆర్ఎస్ఎస్ ఎందుకు మాట్లాడుతుంది? ఆర్ఎస్ఎస్ మాట్లాడే ప్రతి మాట రాజకీయపరమైన చర్యలే ఉంటాయి తప్ప రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు సంబంధం లేని అంశాలు ఆర్ఎస్ఎస్ ఎప్పుడు ఎప్పుడన్నా మాట్లాడటం చూసామా? ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు కానీ, రైట్ ఫ్రమ్ ఆర్ఎస్ఎస్ హెడ్ దగ్గర నుంచి ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు ఎవరన్నా, అండ్ చాలా స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి దేశంలో. వాళ్ళు ఎప్పుడు ఒక పార్టీకి ఓటేయండి అనో లేకపోతే ఎలక్షన్ యాక్టివిటీస్లో ముందుండరు. ఆర్ఎస్ఎస్ ప్రచారకులు ఎందుకు you know election యాక్టివిటీస్లో ముందుంటారు? అది కూడా బీజేపీకి అనుకూలంగానే ఎలక్షన్ ఎందుకు చేస్తారు? బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఎలాంటి సంబంధం లేదు కదా. సో ఇది చాలా క్లియర్. ఇప్పుడు ముకుందరావు గారు all you know general joint general secretary of R S S ఆయన ఏదో you know దిద్దుబాటు చర్యల ప్రయత్నంలో భాగంగా ముందుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ బీజేపీ తీసుకుంటున్న ప్రతి నిర్ణయం వెనకాల ఆర్ఎస్ఎస్ ఉంటుంది. కాకపోతే ఆర్ఎస్ఎస్ ఒక్కసారిగా you know ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించో లేకపోతే Delimitation ఎక్సర్సైజ్ గురించో నార్త్ సౌత్ డివిజన్ గురించి మాట్లాడటం బై you know మాట్లాడకుండా తప్పించుకునే పని చేస్తే, కచ్చి బీజేపీ లేకపోతే బీజేపీ లైన్లో మాట్లాడటం మొదలు పెడితే సౌత్లో వాళ్ళ ఉనికి ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ మనం చూసుకుంటే కంపారిటివ్ నార్త్ india, సౌత్ india లో ఆర్ఎస్ఎస్ ప్రజెన్స్ తక్కువ, ఆర్ఎస్ఎస్ని ఫాలో అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు. సో ఆ ఉన్న కొద్దిపాటి you know following కూడా, ఆ ఫాలోవర్స్ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుందనేసి దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ అఖిల భారతీయ ప్రతినిధి సభ you know కేంద్రంగా ఈ చర్చలు you know ఈ అంశాల మీద వాళ్ళు ప్రశ్న అడ్రస్ చేయడం జరిగింది. సో ఒకటి మాత్రం చాలా క్లియర్, బీజేపీ ఏం చేయాలన్నా ఆర్ఎస్ఎస్ నుంచి అప్రూవల్ రావాల్సిందే. ఎలా అయితే you know parliament ఒక బిల్ పాస్ చేసి రాష్ట్ర రాష్ట్రపతికి పంపినప్పుడు ఆ పంపిన బిల్లు చట్టం అవ్వాలి అంటే రాష్ట్రపతి ముద్ర ఎలా వేయాలో, బీజేపీ ఏం పని చేయాలన్నా కానీ ఆర్ఎస్ఎస్ రాజముద్ర వేసిన తర్వాతనే బీజేపీ ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద పని మొదలు పెడుతుంది. Thank you.